మళ్ళా కంప్యూటర్ను పుట్టించింది రాజీవ్ గాంధీ అని మాట్లాడుతారు. పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చనే ఉన్నట్టు ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడేమో చంద్రబాబు టెక్నాలజీని పుట్టించిండు, కంప్యూటర్ని పుట్టించిండు. కాంగ్రెస్కు రాగానే రాజీవ్ గాంధీ కంప్యూటర్ని పుట్టించిండు. మళ్ళా ఏమైనా అర్థం ఉందా అసలు? మాట మాట్లాడితే ఏమైనా అర్థం ఉండాలి కదా. ఆయన కంప్యూటర్ పుట్టించకపోతే నువ్వు ఇడ్లీ వడ అమ్ముకునేటోనివి, చాయ్ సమోసా అమ్ముకునేటోనివి. కేటీఆర్ గారి క్యాలిబర్ ఏంది, ఆయన కెపాసిటీ ఏందో తెలంగాణలో ఉన్నటువంటి యువకులకు, తెలంగాణలో ఉన్నటువంటి IT ఎంప్లాయీస్కి అందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా సర్టిఫికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నీ సర్టిఫికెట్ కోసం కూడా ఎవడు అడుగుతలేడు. కంప్యూటర్ను పుట్టించింది చార్లు బాబేజా ఇంకెవరా అది ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ ఈ దేశంలో కా కరప్షన్ను పుట్టించింది మాత్రం కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశంలో కుల రాజకీయాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశంలో మత రాజకీయాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశంలో పేదరికాన్ని సృష్టించింది కాంగ్రెస్ పార్టీయే. ఇది వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నా. కేవలం కంప్యూటర్ గురించి ఎందుకు మాట్లాడుతావు నువ్వు? నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఇదే రాజీవ్ గాంధీ గారు తెలంగాణ నుండి ముఖ్యమంత్రి అయినటువంటి అంజయ్యని అవమానించింది వాస్తవమా కాదని నేను అడుగుతా ఉన్నా. ఇదే మీ గాంధీలు మన తెలంగాణ బిడ్డ దేశ ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారి చితి కాలకుండా చేసి వారిని అవమానించింది వాస్తవమా కాదని నేను అడుగుతా ఉన్నా. దాని గురించి ఎందుకు మాట్లాడవని అడుగుతున్నా. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం గాంధీలేనా? లాల్ బహదూర్ శాస్త్రి ఆయన కాంగ్రెస్ పార్టీ కాదా? పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ కాదా? సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ పార్టీ కాదా? ఓన్లీ గాంధీలు మాత్రమే కాంగ్రెసా? చాలా దుర్మార్గం ఇది.